సింహరాశిలో జన్మించిన పురుషుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? వారి స్వభావం అలాగే వారి గుణగణాలు ఎలా ఉంటాయి? వారి బలాలు బలహీనతలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా ఎప్పటికప్పుడు మీ దాకా చేరుతుంది. ఇక సింహరాశిలో ఉండే పురుషుల యొక్క జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. తనను ఆరాధించి పొగడ్తలతో ముంచెత్తే మిత్రులు బంధువులు మధ్యన రారాజులా వెలుగుతూ ఉండే వ్యక్తులు సింహరాశిలో జన్మించిన వారై ఉంటారు. సింహరాశిలో జన్మించిన మగవారికి కష్టపడి పనిచేసే తత్వం ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు వీరికి ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు చాదస్తంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులకు స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది. స్వచ్ఛమైన ప్రేమను మనం సహజంగా తల్లిదండ్రులకు గాని, మన పిల్లలకు గాని, లేదా భార్యాభర్తలకు గాని అందిస్తాం. కానీ ఈ సింహరాశిలో జన్మించిన పురుషులు స్వచ్ఛమైన ప్రేమను తన చుట్టుపక్కల ఉన్న వారందరికీ అందిస్తారు. అలాగే వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. సింహరాశిలో జన్మించిన పురుషులు తెరిచిన పుస్తకం లాంటి వారు. వారి మనసులో ప్రేమ ఉంటే ప్రేమను, కోపం ఉంటే కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. పైకొకలాగా లోపలొకలాగా ప్రవర్తించే స్వభావం వీరికి ఉండదు. ఈ రాశిలో జన్మించిన పురుషులకు మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం ఎక్కువగానే ఉంటుంది, కానీ అది ఎక్కువ సమయం ఉండదు. కోపంగా ఉన్న సమయంలో ఎవరైనా వీరిని పొగిడితే దాన్ని వెంటనే మర్చిపోతారు, వెంటనే ప్రసన్నులైపోతారు. అలాగే సింహరాశిలో జన్మించిన పురుషులది సింహ స్వభావం అంటారు. సింహం ఏ విధంగా అయితే కష్టపడి శ్రమించి ఆహారాన్ని సమకూర్చుకుంటుందో ఈ రాశిలో జన్మించిన పురుషుల స్వభావం ఇలాగానే ఉంటుంది. వీరిది కష్టపడే మనస్తత్వం. ఈ రాశిలో జన్మించిన పురుషులు పొగడ్తలకు పొంగిపోతారు. అలాగే వీరు ఎప్పుడూ పొగుడుతూ ఉండాలి అని అనుకుంటారు. వీరు ఎదుటివారు ఎన్ని బాధలు పెట్టినా ఒక్క పొగడ్తతో అన్నీ మర్చిపోతుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు విలాసవంతమైన జీవితానికి ప్రాధాన్యమిస్తారు. దీనికి తగ్గట్టుగానే డబ్బును వృధా చేస్తూ ఉంటారు. అలాగే వీరికి దాన ధర్మాలు చేసే గుణం కూడా అధికంగానే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఎదుటివారు వీరిని ఎప్పుడూ పొగడాలని, వారిని గౌరవించాలని, వారిని అభిమానించాలని కోరుకుంటారు. ఇలా ఎవరైతే వారిని అభిమానించి గౌరవిస్తారో అలాంటి వారికి వీరు ఎలాంటి సహాయాన్నైనా చేస్తారు.
వీరికి ఉన్నదంతా వారికి ఇచ్చేమైనా వెనకాడరు. ఇలాంటి స్వభావం వీరికి ఉంటుంది. అంటే పొగడ్తలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు వీరు. ఎదుటివారిని వీరిని గౌరవించకపోయినా, చులకనగా చూసినా వీరు అస్సలు తట్టుకోలేరు. పైగా నిరుత్సాహపడిపోతారు, కుంగిపోతారు. ఈ రాశిలో జన్మించిన పురుషులను ఒక్కసారి ఎవరైనా ప్రేమించి అభిమానిస్తే వారికి సర్వస్వాన్ని అర్పిస్తారు. స్వర్గాన్ని చూపిస్తారు వారికి. వారిని చూసే మర్యాద, అలాగే వారిని చూసే విధానం అలా ఉంటుంది. ఇక ఒక్కసారి ఇతని ప్రేమలో పడితే ఇతనితోనే జీవించాలి అనేంతగా వీరి ప్రేమ, గౌరవం, మర్యాద, అభిమానం ఉంటాయి. వీరికి లగ్జరీ లైఫ్ స్టైల్ వీరికి అందిస్తారు. అలాగే ఎదుటివారి మాటలకు వీరు ఈజీగా నమ్ముతారు. వారి మాటల్లో వెంటనే పడిపోతారు. అలాగే వీరిని ప్రేమలో పడేయటం చాలా తేలిక. సింహరాశిలో జన్మించిన పురుషులు ఎవరైనా ప్రేమించినా లేదా వారి పట్ల అభిమానం పెంచుకున్నా, వారు స్నేహితులే కావచ్చు, బంధువులే కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, జీవిత భాగస్వామే కావచ్చు, అలాగే పిల్లలే కావచ్చు, వారిపైన సర్వ హక్కులు వీరికే సొంతం అన్నట్టు వ్యవహరిస్తుంటారు. పూర్తిగా వారిని వీరి కంట్రోల్లో పెట్టుకుంటారు. వారు ఏం చెయ్యాలో, ఎక్కడికి వెళ్లాలో, మళ్లీ తిరిగి ఎప్పుడు రావాలో, అలాగే ఎవరిని కలవాలో, ఎలా మాట్లాడాలో అన్నీ, అలాగే ఏం బట్టలు ధరించాలి, ఎలాంటి హెయిర్ స్టైల్ చేసుకోవాలి, ఎవరితో మాట్లాడాలి అని వారు ఏం చెయ్యాలో, ఎలా బ్రతకాలో కూడా సింహరాశిలో జన్మించిన పురుషులు చెప్తుంటారు. వారికి ఆధిపత్య ధోరణి అధికంగా ఉంటుంది. వీరు రాజు స్వభావం కలవారు. ఒక రాజు తమ ప్రజలను ఎలా పరిపాలిస్తాడో ఈ రాశిలో జన్మించిన పురుషుడు ఇలానే వ్యవహరిస్తారు. ఈ రాశిలో జన్మించిన పురుషులకు సాధారణంగా కోపం తక్కువగా ఉంటుంది. వీరిని రెచ్చగొడితే మాత్రం వీరి కోపాన్ని తట్టుకోవటం ఎవరి వల్ల కాదు. సింహరాశిలో జన్మించిన పురుషులకు తమ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, పవిత్రత, గౌరవం, బాధ్యతతో వ్యవహరిస్తారు. అలాగే తమ జీవిత భాగస్వామి తన పట్ల కూడా అంతే ప్రేమను, అభిమానాన్ని, గౌరవాన్ని చూపించాలని అనుకుంటాడు. ఇక తమ జీవిత భాగస్వామికి సర్వం తనే అనుకుంటాడు. తనకే సొంతమని అనుకుంటాడు. ఈ రాశిలో జన్మించిన పురుషులు కాస్త అనుమానం ఉంటుంది. ఎవరిని అంత ఈజీగా వీళ్ళు నమ్మరు. ఈ రాశిలో జన్మించిన పురుషులు తమ భాగస్వామిని తమ కుటుంబ సభ్యులు గాని, ముఖ్యంగా ఆడవారు వేరొక వ్యక్తి గురించి కాని, ఇంకొక మగాడి గురించి గాని, అది మంచి విషయమేనా వారి గురించి ప్రస్తావిస్తే వీరు అస్సలు ఒప్పుకోరు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులు సంస్కృతి సంప్రదాయాలకు ఎక్కువ విలువనిస్తారు.
ఆడవారు పద్ధతిగా ఇంట్లోనే ఉండాలి అని కోరుకుంటారు. వీరికి తమ జీవిత భాగస్వామి ఉద్యోగం చేస్తే నచ్చదు. ఒకవేళ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అవసరమనిపిస్తే అప్పుడు ఉద్యోగం చేయటానికి అనుమతిస్తారు. అప్పుడు కూడా భర్త తర్వాతే ఏదైనా అనేలా భాగస్వామి ఉండాలి. అలా అయితేనే ఉద్యోగం చేయటానికి అనుమతిస్తాడు. ఇక తనకు పోటీగా వేరొక వ్యక్తులు గాని, ఆడవారైనా మగవారైనా వీరు ప్రేమించే వ్యక్తులతో మాట్లాడినా వారి వైపు చూసినా వీరు భరించలేరు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులు తన కుటుంబాన్ని రక్షించుకోవటానికి, కుటుంబాన్ని సంతోషపెట్టడానికి, తన ఆధిక్యాన్ని నిరూపించుకోవటానికి ఉన్నత శిఖరాలు అందుకునే ప్రయత్నాలు చేసి మంచి స్థాయిని సంపాదిస్తారు. వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషుడు కోపాన్ని భరించలేము, అలాగే ప్రేమను భరించలేము. వీరికి కోపం, ప్రేమ రెండూ ఎక్కువగానే ఉంటాయి. ఇక అలాగే ఎదుటివారి నుండి అంతే ప్రేమాభిమానాలు వీరు ఆశిస్తారు. అది వారి నుండి దక్కకపోతే చాలా నిరుత్సాహపడతారు, అధైర్యపడిపోతారు, కృంగిపోతారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఆశించే ప్రేమాభిమానాలు, గౌరవ మర్యాదలు వారికి మీరు అందిస్తే వారి మీద వరాల జల్లు కురిపిస్తారు. మీరేం కోరినా తెచ్చివ్వటానికి తన శక్తినంతా దారపోస్తాడు. ఒకరిని ప్రేమిస్తే వారితోనే సర్వస్వం అన్నట్లుగా ఉంటారు. వీరు నమ్మకస్తులు. వీరి జీవితం చాలా విలాసవంతంగా ఉంటుంది. అలాగే వీరి డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా బాగుంటుంది. సింహరాశిలో జన్మించిన పురుషులకు దేన్నైనా రిపేర్ చేసుకోగలిగే ప్రతిభ వీరుకుంటుంది. మూసుకున్న తలుపు నుండి పాడైన రేడియో వరకు అన్నీ రిపేర్ చేసే ప్రతిభా పాటవాలు వీరికి ఉంటాయి. సాధారణంగా వీరి ఇంటికి కావలసిన వస్తువులు స్వయంగా వారే తయారు చేసుకునే కెపాసిటీ వీరికుంటుంది. మెకానికల్ ఇంజనీర్గా పేరు పొందిన వారిలో సింహరాశి వారే ఎక్కువగా ఉంటారు. అలాగే చాలా పార్టీల్లో సింహరాశిలో జన్మించిన పురుషులే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు. వీరి రూపం ఆకర్షణీయంగా ఉంటుంది. సింహరాశిలో జన్మించిన పురుషులకు సంతానం లేకపోవటమో లేక సంతానానికి సంబంధించి సమస్యలు ఉండటమో జరుగుతాయి. ఏదేమైనా సింహరాశిలో జన్మించిన పురుషులు రారాజు స్వభావం కలిగి జీవితంలో ముందుకు వెళతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.